అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం మగ్గం వర్క్ బ్యాక్ పార్ట్ యొక్క నెక్ డీప్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా మనం మనం నార్మల్గా రోజు నార్మల్ బ్లౌజెస్కి ఎలా అయితే నెక్ డీప్ పెట్టుకుంటామో ఫైవ్ ఇంచెస్, అది ఎలా సెట్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలో కొన్ని కొన్ని టిప్స్ తోటి అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మగ్గం వర్క్ బ్లౌజ్ను రెండు సైడ్లు మనం ఇలా డబల్ ఫోల్డింగ్ పైన ఉన్నప్పుడు రెండు నెక్కులు సేమ్ ఉండేలాగా చూసుకోండి డిజైను. అప్పుడు నెక్ డీప్ కొలుచుకోండి. నాకైతే పావు ఇంచ్ ఎక్కువ ఉంది వన్ సైడ్, అంటే టూ సైడ్స్ కలుపుకొని మనకు హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉందండి. ఇలా చూడండి, మీకు చూపించడం కోసం అయితే లైన్ కూడా డ్రా చేశాను. ఇప్పుడు ఏదైతే లైన్ డ్రా చేసుకున్నానో నేను ఒక ఫోర్ ఇంచెస్ హైట్ వరకు అయితే four four and half inches వరకు అయితే మార్కింగ్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న మనకు పావు ఇంచ్ ఎక్కువ ఉంది కదా నెక్ అనేది, ఆ ఆ పావు ఇంచు పైన ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు స్టిచ్ వేసుకొని మనం ఓపెన్ చేసుకుంటే మిడిల్లో ఇలా చిన్న కుట్టులాగా అయితే వచ్చేస్తుంది. కింద డీప్ అయితే అదే విధంగా ఉంటుంది. ఒకవేళ కింద డీప్ కూడా తగ్గియాలంటే సేమ్ అండి, కింది వరకు ఈ విధంగానే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి అయితే మనం ముందుగానే మార్కింగ్ అయితే చేసుకోవాలి రెండున్నర ఇంచులు నెక్ డీప్ పెట్టుకునేటప్పుడు. తర్వాత ఆ లైనింగ్ యొక్క మిడిల్ పార్ట్ను మనకు వర్క్ యొక్క మిడిల్ పార్ట్ చూసుకొని కిందన కూడా ముందే మార్కింగ్ చేసుకొని, సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, సైజ్ బ్లౌజ్ ప్రకారం వాళ్ళ ఈ కప్పు అనేది ఉంటుంది కదా మనకు, అక్కడ నడుం బెల్ట్ వేసే దగ్గర అది కొలుచుకోవాలండి. నేను ముందుగానే కొలుచుకున్నాను. కొలుచుకొని కుట్టుతో సహా క్లాత్ అయితే వదిలేసుకొని అక్కడికి నీట్గా ఫస్ట్ సెట్ చేసుకోండి. ఒకవేళ వర్క్ అనేది ఎక్కువగా ఉన్న పైన మన షోల్డర్ దగ్గర కటింగ్ చేసుకోవచ్చండి. మనం ఈ విధంగా కొలుచుకోకుండా డైరెక్ట్ షోల్డర్ నుంచి కింద పెట్టుకునేటప్పుడు ఏమిటి అంటే కప్పు అనేది చిన్నగా అయిపోతుంది, నెక్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకే ముందే బ్లౌజ్ యొక్క హైట్ కొలుచుకొని కింద కప్పు వాళ్ళు వేసిన వర్క్ నుంచి కింది వరకు ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకొని పైన ఒకవేళ వర్క్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా మనము విప్పనన్నా విప్పేసుకోవాలి, లేదు మనకు నీడిల్ మనకు కుట్టడానికి వస్తుందంటే అదే విధంగా ఉంచేసుకొని స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండింటిని కలుపుతూ పైన ఒక స్టిచ్ వేసుకోండి. తర్వాత మనకు వర్క్ యొక్క మిడిల్ పార్టును లైనింగ్ యొక్క మిడిల్ పార్ట్ని ఈ విధంగా సెట్ చేసేసుకొని మనం వాటికి ఈ విధంగా గుండు పిన్స్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకు కదలకుండా మనం కుట్టుకునేటప్పుడు కూడా నెక్ అనేది అటు ఇటు కదలకుండా సేమ్ సైజులో వచ్చేస్తుందండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోండి. లేదు మనకు గుండు పిన్నులు అవసరం లేదనుకుంటే మీరు నీట్గా క్లాత్ని సెట్ చేసేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. లేదు అంటే మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్నా కూడా సరిపోతుంది. మనం ఎక్కడైతే గుండు పిన్ పెడుతున్నామో అక్కడ కొంచెం పెద్ద కుట్ట అనేది పెట్టి స్టిచ్ వేసుకున్నా కూడా క్లాత్ అయితే కదలదండి. మనకి ఈ విధంగా మూడు ఆప్షన్స్ అయితే ఈజీగా మనము వర్క్ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, మన వర్క్ సైడ్ వర్క్ బ్లౌజ్ ఉంది కదా వర్క్, దాన్ని తీసుకొని రివర్స్లో నేనైతే సింగిల్ ఫుట్ అయితే యూజ్ చేస్తున్నానండి. మనకి ఏదైతే వర్క్ ఉందో దాని పక్కన నుంచే స్టిచ్ పడేలాగా చూసుకోండి. ఇలా కుట్టేటప్పుడు కొంచెం చిన్న కుట్టు అయితే పెట్టుకోండి.
ఈ విధంగా నీట్గా మనం కొలుచుకుంటూ వెళ్ళిపోవాలండి. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే క్లాత్ అనేది సాగినట్టుగా కూడా రాదు. మనం మెల్లగా మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే నెక్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, రౌండ్ నెక్ అయితే మొత్తం స్టిచ్ వేసేసాను. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ తీసేయండి. పిన్స్ పెట్టుకునే తీసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఏదైతే నెక్ ఉంది కదా మనకు, మనం కుట్టుకున్న కుట్టు అయితే ఇది అండి. మనం దానికి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ క్లాత్ ఉంచి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా విధంగా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను నేను. హాఫ్ ఇంచు ఉంచి చుట్టూ మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అదే మార్కింగ్ సైజులో నెక్ మొత్తం కట్ చేసుకోవాలండి. మనకి మిడిల్లో డాటు స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంటంటే నెక్ డీప్ అనేది తగ్గుతుంది, భుజాలు అనేవి జారవు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, డోరీస్ లేకున్నా కూడా మనకు భుజాలు అయితే జారవండి. ఇలా కుట్టుకున్న కట్ చేసుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న కటింగ్స్ అయితే చేసేసుకోండి. మన నెక్ చూడండి, పైననేమో కొంచెం తక్కువ, కింద డీప్ అయితే ఎక్కువగా ఉంది. మనకు ఆ కుట్ట అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. చిన్న చిన్న టిప్స్ వల్ల కూడా ఈజీగా మనం బ్లౌజ్ అయితే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా వేసుకొని దానిపైన నుంచి స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మొత్తం నీట్గా ఫోల్డ్ చేసేసుకొని మనకు దీనిపైన నుంచి మీరు కావాలి అంటే ఎమ్మింగ్ లాగా చిన్న చిన్న టాకాలు నీడిల్తోటైనా స్టిచ్ వేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా సింగిల్ ఫుట్ యూజ్ చేసి కూడా దాని పక్క నుంచి స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే లైనింగ్ క్లాత్ అనేది మనకు నెక్ సైడ్ కనిపించకుండా ఓన్లీ వర్క్ రౌండే కనిపిస్తుంది. అప్పుడు నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుందండి. చూసారా, ఈ విధంగా నీట్గా సింగిల్ ఫుట్ని యూజ్ చేస్తూ కొంచెం లిఫ్ట్ చేసుకుంటూ పూసలు ఉన్న దగ్గర స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం నెక్కుకి. చూసారా, మొత్తం అయితే అయిపోయిందండి. ఎంత నీట్గా వచ్చిందో చూసారా, అసలు చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకొని వర్క్ బ్లౌజ్కి అయితే ఈజీగా మనం స్టిచ్ చేసుకోగలరండి. కొత్త వాళ్ళైనా సరే ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe. Thank you. Thank you for watching.